అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. Super super. ఇక కార్తీక మాసంలో మీకు తెలిసిందే కదండి. ఇక అయితే ఈరోజు మా ఆవిడ వాళ్ళ కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ వ్రతం ఉందని ఇన్విటేషన్ పంపించారు. అయితే నేనైతే వెళ్ళటం లేదు. తను వెళ్తుంది. చాలా రోజుల తర్వాత వాళ్ళతో మింగిలవుకుంటూ వాళ్ళతో సంతోషంగా గడపడానికి వెళ్తుంది. అది ఎట్లా, ఏంటిది, వాళ్ళు ఏం చేస్తుంటారు, అక్కడ ఎట్లా ఉన్నది ఒకసారి చూద్దామా? Let's go now. మా ఆవిడ రెడీగా అయింది. ఇక ఫాలో అమ్మగారి ఇంటికి వెళ్ళాలంటే
అమ్మగారి ఇల్లు పక్కనే.
అమ్మగారి ఇల్లు పక్కనే కానీ ఆ వాళ్ళు కూడా అమ్మగారే కదా, మేము కజిన్స్ కదా, కానీ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
అవును, వాళ్ళు కూడా అమ్మవారి పెద్దమ్మ వాళ్ళు.
ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి రెడీగా అవుతుంది. సరే సరే, మంచిగా పోయి మంచిగా రా, మంచిగా నాకు ప్రసాదం ఇస్తాను, బాగా వర్కరా.
వెళ్ళినాక ప్రసాదం తీసుకురామా.
Bye bye.
వెళ్తున్నాము, బస్సుకి వెళ్ళాలి. బస్సు రోజు మా పాప వెళ్తుంది, అమ్మ ఈ బస్సు ఎక్కువ ఆ బస్సు ఎక్కువ అని చెప్తుంది. తను కాలేజ్కి వెళ్ళింది కదా, వచ్చి తను కూడా జాయిన్ అవుతా అన్నది మధ్యాహ్నం వరకు. ఈరోజు ఫస్ట్ ఎగ్జామ్. వెళ్తున్నా అక్కడ చాలా రోజుల తర్వాత మా వాళ్ళని చూస్తున్నా. చూడాలి ఎవరెవరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఏంటిది చూడాలి. బస్సు దొరికితే తొందరగా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము. నేను, మా చిన్నమ్మ, అమ్మ వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. కార్తీక మాసం లాస్ట్ సోమవారం కథ అనగానే సరే వెళ్ళి అటెండ్ కావాలనిపించింది, వీలు చేసుకొని వెళ్తున్నాం. దిగి కిందికి దిగి బస్సు దిగి వెళ్తున్నాము. ఎక్కడ చాలా రోజులు అయింది కదా, వాళ్ళు ఇల్లు చేంజ్ అయ్యారు, అడ్రస్ తెలీదు. నాన్న వస్తా అన్నాడు, చూడాలి నాన్న వస్తే అక్కడ వస్తాడా ఇక్కడ వస్తాడా ఏం తెలుస్తలేదు. నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము, కలిస్తే టయానికి వెళ్తాం. ఇంకా రాలేదు. వచ్చిండు మా నాన్న కూడా. వచ్చిండా మా నాన్న? అగాడొచ్చిండు. బాగున్నావారా? ఇక్కడే కదా, కరెక్టే దిగినాం కదా.
ఈయనే దిగాలి.
ఆహా, అక్కడ
నరసింహగాని ఇంటికి వచ్చినావు కదా నువ్వు.
చాలా రోజులు అంటే ఈ రూట్ తెలుసులే, కానీ ఎక్కడ అనేది కరెక్ట్గా తెలియదు కదా.
సేమ్ వాని ఇంటి ముందరనే నరసింహగాని ఇల్లు అవి రెండు ఒకతానే ఉండేది.
ఇప్పుడు అమ్మ వస్తే ఎక్కడ దిగమనాలి?
ఈడ ఇక్కడనే దిగాలి.
అవునా, చెప్పాలి దానికి, అయిపోయి ఉంటుంది.
హాయ్ అన్నయ్య. ఏం అలిగింది ఈమె?
అలిగింది.
బాగున్నా నేను, బాగున్నావా?
వీడియో తీస్తుంది.
మరి గుర్తుండాలి కదా అందరికీ.
మా చెల్లె, మా చెల్లెలు కాదా అని, మా చెల్లెలు.
పెద్దమ్మా, పెద్దమ్మా,
బాగున్నా.
మీరు బట్టలు మార్చుకోపోరి, బట్టలు మార్చుకో.
పెద్దమ్మా బాగున్నావా?
బాగున్నామా పెద్దమ్మ? బిడ్డ
బిడ్డ రాక అందరికి
రాలే
రాలే,
రాలే, తమ్ముడు తమ్ముడు.
రాదాక రాలే.
రాలే. ఆడ ఇంటికాడ ఉన్నాడు, పిల్లలు కాలేజీకి పోయినారు, మనవరాలు మధ్యాహ్నం వస్తుంది కాలేజీ.
ఎట్లుంది నీ పానం, ఎట్లుంది?
ఇట్లే ఉంది బిడ్డ, ఏముంది
ఏం కాలే.
నాది ఏముంది, అంత అయిపోయింది.
ఏం కాలే.
దగ్గర ఉంది ఒకటే ఉంది.
ఏం కాదు, మంచిగానే ఉన్నావు, మంచిగానే అవుతుంది.
అమ్మ
ఇంకా ఏమున్నది అటు బాగానే ఉంటావులే అక్క, ఏం కాదు కానీ ఏం చేస్తాం, మన కర్మకు వచ్చిన దానికి ఎవరం ఏం చేయాలి.
ఏం చెల్లె? వాళ్ళు లేవా వాళ్ళు లేవా ఏముండేవా?
అదే వచ్చింది సావు.
ఎక్కడ చూసి తప్పలేదా? ఎవరినేమో అన్న
ఏడు కోనిక రాదు, రానిక రాదు, ఏం చేస్తాం మళ్ళీ.
ఎవరి మనిషిని గుర్తుపట్టలేదు. మనకు ఒక్క
హాస్టల్ పడ్డది.
బాగున్నావా అన్నయ్య?
అల్లుడు పోతున్నాడు లోపలికి. చిన్నల్లుడు ఆమె పక్కలకి లోపలికి వెళ్తున్నారు యారాళ్ళు. బాగున్నామ్మా.
రాజు, రాజు,
అక్క బాగున్నావా?
ఇదేంది నువ్వుల నూనెనా? నువ్వుల నూనె పోసి కలుపుతారా బియ్యంలా?
నూనె ఉంది, నూనె ఉంది.
నువ్వుల నూనెతోని వడ్డించుకోకూడదు. లక్షలు కోట్లు మళ్ళీ అట్లనే కలిగితే లక్షల కోట్లు పెడతారు.
ఉందా?
అఖిల నాని ఏ అంత పెట్టేసి.
అమ్మా.
కాళ్ళు వచ్చింది చెప్పేద్దాం.
హలో.
ఉందా?
ఉంది ఉంది, లోపల ఉంది.
దేనికి?
ఇవి ఎవరెవరికమ్మా?
ఏ అన్నకు వద్దు.
ఇవి ఇవి కావా?
అవే అల్లనే.
ఆ, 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 అవును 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 అవును, చిక్కడపల్లి. రాసుకో.
అగో అమ్మమ్మ ఇస్తుంది చూడు.
అత్తమ్మకి.
దామకలమ్మ.
పాయింట్ లేదు, ఏం వేసుకుంటే షార్ట్ మీద వేసుకోవాలా?
జీన్స్ జీన్స్ ఒక్కటే తీసుకొచ్చి.
పాయింట్ లేదైనది.
వాడు ఉంది దాని ఎవరు?
నువ్వు వెళ్తూ.
నేను కలుపును కలుపు.
ఇంకెవరు?
నేను కలిపొస్తే అత్తమ్మ.
అగో వదిన వచ్చింది.
నువ్వేమొద్దులే.
ఇంటోళ్ళం అయితే అదే అదే అందుకే అన్న దాసిని.
ఇట్లా పట్టుకో సరే.
కొంచెము వేస్తా ఫస్ట్, ఒకసారి ఒక్కటేసారి చేతిలో పెట్టుకొని వేయాలి.
పెద్దమ్మ.
వేయాలా ఇంకా? వద్దురా, కొంచెం కొంచెం
చాలు.
మన పాండవ.
కొంచెం ఎక్కువ అయితే పసుపు మరి ఎక్కువ ఉంది. చాలు చాలు, కలిపి ఒకటి కలిపి 5 మంది చేతులు పెట్టినా అయిపోతాయి. కానీ కింద వేయకాకండి, కింద వేయకుండా.
బంద్ చేయనన్నా బంద్ చేయరా.
కలపండి, బట్టలు వేసిండ్రు అప్పుడే.
ఏం కాదు, కలపమంటుంటే ఏడా బట్టలు వేసినట్టు పంతులు వచ్చి మేము కలుపుతాం మరి అంటే ఇంకా వస్తారా మరి అంటే మళ్ళీ ఏమో ఎవరేమంటారు, లేకుంటే అప్పుడే నేను కలిపి పెట్టేస్తుంటాడు.
అయ్యో, ఒకరు కలుపుకుంటూ కూర్చుంటే వచ్చి చేతులు పడతారు.
అవి పెట్టినారా?
ఇవి ఒకరు కలుపుదాం.
సింగిల్
నేను కలిపేసి
పెట్టాడు.
ఇంకా ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నాకీవా నాకీవా? హలో. ఓహో,
అయిపోయి కొట్టు.
ఇటు ఇటు. ఏయ్ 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 ఏయ్. మరి ఎందుకు ఏడ్చినావు? ఫోన్ కావాలా నీకు? అర్థమవుతుందా ఫోను?
అంతా ఫోన్ చేయలేకపోతాము ఇట్లా కనిపిస్తుంది కదా, అందుకే ఫోన్ కావాలి.
అర్థమవుతుందా?
వస్తే మాటలే కొంచెం కొంచెం.
పెట్టు, తువ్వాలలో పెట్టు.
ఈయనే ఉంది కదా మీ మమ్మీ.
నిలబడండి, వెనక వెనక నిలబడండి. పోసుకోండి రా అంటే మరా పోస్తాం రా. రెడీగా ఉండాలి. బొట్టు పెట్టుకుంటూ పోసేస్తున్నాను దెబ్బ దెబ్బ.
విజ్జు
రాండి, 5 మంది ఉంటే పోయండి.
విజ్జు
కుండల కాడ ఏం గెలుపుతాం, మరవ గెలుపుతున్నాం.
ఆడ కూర్చోపో మామ పక్కల.
కందలండవు.
దామా.
బాగుందా? బియ్యం పోతుంది.
ఇల్లు దొరికిందవ్వ.
అక్క లడ్డు వచ్చిండు, మేము అటు ముందుకు పోయినాం.
కోడలు, అత్త కోడలు. అత్తమ్మ, చిన్నమ్మ, చిన్ని. జర ఒక్కసారి మంగళారతి పట్టుకోండి ఒక్కసారి.
మంగళారతి పట్టండి. ఓ వదిలే అక్కడ
పెట్టు. వాళ్ళు పాట పాడుతుంటే నువ్వు పెట్టు.
పట్టుకో.
నేను వస్తున్నా.
సరే. జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ జయ జయ శ్రీరామ. చాలు, తీసేయండి, పొద్దు అవుతుంది కదా.
మామయ్య ఎగ్జామ్స్ అవుతున్నాయి.
ఇక్కడ బాగా పావనికి ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా. దేవుడి దగ్గర పెట్టనా? ఈరోజు మొన్న రవలి
అయిపోయిందా లక్ష్మి? దా దా
స్వాహ. మరోసారి మాధవాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేతులు కడిగేసుకోండి. హస్తం ప్రక్షాళయామి, హస్తం ప్రక్షాళయామి.
ఎంతైనా మనది మనదే.
చేతులు తుడుచుకోవడానికి ఏదైనా క్లాత్ అమ్మా. అది ఎలా అయితే
పెద్దని గట్టి
పండు కొంచెం లో పెట్ట.
వానికి చెప్తే
స్వామి నువ్వు చేపెట్టు. కుడి చేయనా? కుడి చేయ.
అత్యంతలు పట్టుకున్నానా పువ్వు అన్న అత్యంతలు.
మా ఎడం చేపట్టమ్మా నువ్వు, ఎడమ చేయ. దా స్వామి పట్టుకో, ఎవరు కట్టు. మా సదా సదా దోషం అంతే అలా పెట్టు. అది చుట్టూ మా సదా సదా దోషం మహాగణాధిపతి దేవత శాసననుసరేభి తస్మాత్ పునర్జాయత విరాజోతి పురుష ప్రజాతో చరిచల పశ్చాత్ భూమతప్రహ యత్ పురుష నమిష దేవాయుజ్ఞోతనోత వసంతస్యాసితాజ్యం వేష్మాత్మసప్తమిః సప్తాస్యా శర్మణ్యः సప్త శమితకృతాः దేవాయ యజ్ఞం భక్తం ముషం ముషం సమ్యక్ పరేష ప్రోక్షణో పురుషం జాతమకృతः ఏడవజంద రాజ్యార్షత్యే తస్మా.
రమ్మన్నారు. అభిషేకమా? నాను నాను ఒక్క నిమిషం.
పిల్లలేనా? ఏరి పిల్లలు నీకంటూ కొత్తగా ఏది రాలే. శరీరము, బలము, తేజస్సు అన్నీ వాళ్ళు చేసిన మంచి పనాన్ని బట్టి వచ్చింది. మీరు దాన్ని నుంచో పెట్టుకోవాలంటే వాళ్ళు వెనక ఫాలో అవ్వాలి మీరు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు, మంచి పని చేస్తున్నారు అనుకో, మనం కూడా దానికి పువ్వు వేయాలి. ఎందుకని తర్వాత మీ ఆవిడ మీ పిల్లలతో మళ్ళీ మీరు చేసుకోవాలి, అవునా? ఇది దీని తాలూకా విషయం. మనం ఎప్పుడైతే అలా చేసామో మనకు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఇప్పుడు ఒక పిల్లడు పుట్టాడు, వాడి కాళ్ళు లేవు, చేతులు లేవు. ఎవరు చేస్తారు సాయం? తల్లిదండ్రే కదా. ఇప్పుడు వాళ్ళకి ఆ యోగాలు ఏమీ లేకుండా అన్నీ బాగున్నాయంటే కారణం ఏంటి? వాళ్ళు చేసిన మంచి పని. మీరేం చేయాలి? మీరు కూడా వాళ్ళు ఫాలో అవ్వాలి. అది విశేషం, అవునా? ఇప్పుడు ఈ వచ్చిన వాళ్ళందరూ అన్నీ బాగుంటేనే పలకరిస్తారు, ఏం బాగోపోతే వాడిని పక్క తోసేస్తారు, అవునా? ఎవరు పట్టించుకుంటారా? వాడిని లోపల దాచేస్తారు. బాగోలేదు వాడిని బయట పెడితే అందరూ చూసి నవ్వుతారని చెప్పి వాళ్ళు లోపల దాస్తారు, తల్లిదండ్రి కాబట్టి, అవునా?
బావా అట్టి పండ్లు బావ.
ఎక్కిరిస్తారు వాడి కాళ్ళు. మన పని ఇది, తర్వాత మిగతావన్నీ, అవునా?
పువ్వు వేయడం వల్ల ఇంత చెప్పిండు స్వామి.
కానీ పూజ చేయండి. ఓం చెప్పండి బాబు, ఇద్దరు కూడా మీరు నలుగురు చెప్పాలి. కేశవాయ నమః పాదం పూజయామి. వేండి. గోవిందాయ నమః గుల్వం పూజయామి. ఇందిరాపతయే నమః జంగం పూజయామి. చెప్తాడు. తినడానికి తిండి లేకుండా ఉన్నవాడు బ్రాహ్మడు, అవునా? అయినా సరే అక్కడ అదేమీ అనలేదు. ఏమని అన్నాడు? వాడికి తిండి ఎలా ఉండాలో చెప్పాడు, అవునా? నీకు కూడా అలాంటి లోటు ఏమైనా ఉంటే చెప్పు, వెంటనే తీరుస్తాడు. నువ్వు అద్దె కొంపలో ఉంటున్నావా చెప్పు, వెంటనే సొంత కొంప చేస్తాడు. అదే నీది అద్దె కొంప అన్నావు అనుకో, ఆయన ఏమంటాడు? తదాస్తు అంటాడు. ఆయన కోపం ఎక్కువ. నువ్వు ఏదైనా అలా కోరుకోకూడదు. మనం ఏదైనా కోరుకుంటే అయ్యి అలా చేసేస్తాడు. పీటల మీద కూర్చో
ఏది కోరుకున్నా ఒకటే కోరుకోవాలి.
అని చెప్పాడు. ఆ విషయాన్ని విన్న విష్ణుమూర్తి వారు వెంటనే విష్ణుమూర్తి వారికి ఈ విధంగా నారద మహామునింద్రుడితో చెప్తే నారద మహామునింద్రుడు వెళ్ళి భూలోకంలో ఉన్న శౌనకాది మహాముని శ్రేష్ఠులందరికీ కూడా ఈ వ్రతం కోసం తెలియజేసును. అయితే ఈ వ్రతాన్ని ఏ సమయాల్లో చేయాలో, ఏ ఏ రోజాలను చేయాలో తెలియజేయమని చెప్పాడు. కార్తీక మాసంలో ఏ రోజైనను, మార్గశిర మాసంలో ఏ రోజైనను, ప్రతి మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి తిథియందు, లేదా ఒక కష్టకాలంలో ఉన్నప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు, యుద్ధానికి వెళ్ళేటప్పుడు, లేదా ఒక శుభకార్యం చేసుకుంటున్నప్పుడు ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకున్నవాళ్ళు అని చెప్పారు. శక్తి ఉన్నవారు స్వామివారి యొక్క ప్రతిమను బంగారంతో గాని, వెండితో గాని, రాగితో గాని, తుదకు మట్టితోనైనను స్వామివారి యొక్క ప్రతిమను తయారు చేయించుకుని వారి శక్తానుసారంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని బంధువుల్ని, మిత్రుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడా పిలుచుకుని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకుని సుఖ సంతోష భాగ్యాలు అన్నీ ఉన్నాయి. అయితే ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో తెలియజేయమనగా, ఆవు పంచకంతో కింద భూమిపైన అలికించి దానిపైన పంచరంగులు ముగ్గు వేసి, ఆ పంచరంగులు ముగ్గు పైన కొత్త వస్త్రమును వేసి, కొత్త వస్త్రం పైన ఆదిత్యాది నవగ్రహాలు, ఇంద్రాది అశ్వేత్ పాలకులు, పంచలోక పాలకుల్ని ఆవాహనం చేయించి వారి శక్తిలో అన్నీ కూడా వారి శక్తి. సత్యనారాయణ స్వామికి బోలో శ్రీ సత్యనారాయణ స్వామికి. ఒక నీళ్లు చుక్కవేయమ్మ. నిత్య శ్రీరస్తు, నిత్య సన్మంగళ భవంతు సంత శ్రీరస్తు. ఆర్త కళ్ళకద్దుకో ఆనంద కర్పూరానికి. అక్కడి నుంచి ఆర్తగా అందరూ దండం పెట్టండి. రమా సత్యనారాయణ స్వామి స్వాహ. బ్రహ్మణే స్వామధ్య మధ్యపాని సమర్పయామి. ఉత్తరాపుష్పం సమర్పయామి. తాంబూలార్థం తాంబూలం తాంబూలార్థం తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజన. అంటే ఇప్పుడు వేసేది పట్టుకోండి, చూపించండి ఆరతి. రమా సత్యనారాయణ స్వామి దేవత సమ్రాజ్యం చ విరాజ్యం చ వైష్ణవీ జాతనుగ్రహి లక్ష్మీ రాష్ట్ర శ్రియాముఖే హయామాసకం సృజాంసి. బోలో శ్రీ సత్యనారాయణ స్వామికి బోలో శ్రీ సత్యనారాయణ స్వామికి బోలో శ్రీ సత్యనారాయణ స్వామికి.
జై. జై. జై.
ఒక నీళ్లు చెప్పి నిత్య శ్రీరస్తు, నిత్య సన్మంగళ భవంతు సంత శ్రీరస్తు. అది మీరు ఆరతి చలో మా దక్షిణ వేయాలి.
బుజ్జి ఒకసారి
దండం పెట్టుకో.
రాయి కొద్దిగా వెనక్కి లాగమ్మా, అలా పెట్టు. కట్నం పెట్టాలి. కట్నం ఏది? కట్నం తీసుకురండి.
పో వెళ్ళు. పంతులు ఇచ్చిండు.
నేను కూడా రావాలా లాస్ట్లో?
ఆ? వస్తా వస్తా.
రామా.
అది దొరకదులేవే, వదిలే.
మా పోయే వాళ్ళందరికీ కొబ్బరికాయ తగిలి ఇచ్చేయండి.
వద్దు, ఇది వద్దు. తింటావు కదనే.
నాది అయిపోయింది అమ్మా. ఇంటి కూరలు అంటారు అనమాట, దీన్ని అన్నం అంటారు.
తిను.
మెల్లగా కోసుకో.
ఏమో తిన్నాం కదా, వెళ్ళొస్తా రండి అన్నయ్య.
ఇటు చూడండి, ఇటు చూడండి ఫోటో.
సరే.
అయిపోయింది.
వెళ్ళొస్తాం.
లేకుంటే అవి లేకుంటే ఆడకూడదు.
ఆగో పెద్దమ్మ
చలోప్ప.
పెద్దమ్మ వెళ్ళొస్తా, మళ్ళీ వస్తా. వస్తా. వచ్చిందే మీరు చాలా రోజులైంది చూసి పెద్దమ్మ.
డాడీ వచ్చినప్పుడల్లా అడుగు.
వస్తా. నువ్వు అక్కడే ఉంటున్నావు రాజన్న కాడ? సరే వస్తా, నీ ఆరోగ్యం మాత్రం జాగ్రత్త. వస్తాడులే మీ తమ్ముడు. అక్క ఇగో ప్రసాదం.